ధమ్మపదం నుండి ఒక వాక్యముంది. ఆ దాన్ని చదివినప్పటి నుండి అది నా మదిలో తిరుగుతూనే ఉంది. అందరూ దండానికి వణుకుతారు, అందరూ మరణానికి భయపడతారు. చాలా మ్మ్, చాలా సులభమైన వాక్యం, కానీ ఎంత లోతైనదో కదా. ఈరోజు మనం సరిగ్గా ఈ ఆలోచన నుండే మన చర్చను ప్రారంభించబోతున్నాము. మన దగ్గరున్న మూలం the Dhammapada Empathy and the Resonance of Non Violence నుండి కొన్ని వ్యాఖ్యానాలు. మన ఉద్దేశం అహింసను ఒక నియమంగా చూడటం కాదు, దాని వెనుక ఉన్న ఆ మానసిక ప్రక్రియను అర్థం చేసుకోవటం.
నిజమే, ఆ వాక్యం మొత్తం చర్చకు పునాదిలాంటిది. అది మనందర్నీ అంటే ఒకే చోట నిలబెడుతుంది. మన హోదా, సంపద, నమ్మకాలు ఏవైనా కావచ్చు. కాని భయం, నొప్పి, బ్రతకాలనే కోరిక ఇలాంటి ప్రాథమిక అనుభవాలలో మనమందరం సమానమే. అహింస అనే భావన ఈ సార్వత్రిక సమానత్వం నుండే పుడుతుంది.
సరిగ్గా. సరే, దీని గురించి మరింత వివరంగా మాట్లాడుకుందాం. ఈ శ్లోకాలు మనల్ని మనం ఇతరుల స్థానంలో ఉంచి చూసుకోమని ఎలా ప్రోత్సహిస్తాయో ఆ, చూద్దాం. మొదటి ముఖ్యమైన ఆలోచన సానుభూతి. ఇక్కడ ఒక వాక్యముంది, నిన్ను నువ్వే ఉదాహరణగా తీసుకొని చంపవద్దు లేదా ఇతరుల చేత చంపించవద్దు. ఇది చాలా సూటిగా ఉంది. కానీ కేవలం ఇతరులను బాధపెట్టవద్దు అని చెప్పడానికి, నిన్ను నువ్వే ఉదాహరణగా తీసుకో అని చెప్పడానికి చాలా తేడా ఉంది.
చాలా పెద్ద తేడా ఉంది. మొదటిది ఒక బాహ్య నియమం, రెండవది ఒక అంతర్గత కొలమానం. ఈ శ్లోకాలు మనకొక నైతిక కొలబద్దని ఇస్తున్నాయి. ఆ కొలబద్దం మనమే అనమాట. తర్కం చాలా సులభం. నాకు నొప్పి ఇష్టం లేదు, నాకు భయం ఇష్టం లేదు. కాబట్టి నేను చేసే పని వల్ల ఇతరులకు అలాంటి అనుభవమే కలుగుతుంది. మన స్వీయ సంరక్షణ భావనను ఇతరులపై ప్రక్షేపించినప్పుడు వారికి హాని చెయ్యాలనే ఆలోచనే బలహీనపడిపోతుంది.
అది సిద్ధాంతపరంగా బాగుంది, కానీ నిజ జీవితంలో కోపం లేదా ఆవేశం మనల్ని ఆవహించినప్పుడు ఆ సానుభూతిని గుర్తు తెచ్చుకోవటం చాలా కష్టం కదా. ఆ క్షణంలో ఈ సూత్రం ఎలా పనిచేస్తుంది? ఉదాహరణకు, ట్రాఫిక్లో ఎవరో మనల్ని తప్పుగా ఓవర్టేక్ చేసినప్పుడు మన మొదటి స్పందన కోపమే, కాని సానుభూతి కాదు.
మీరు చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఇది ఆటోమేటిక్గా వచ్చే స్పందన కాదు, ఇది ఒక సాధన. ధమ్మపదం చెబుతున్నదేంటంటే, ఆ కోపం వచ్చిన క్షణానికి మన స్పందనకు మధ్య ఒక్క క్షణం విరామం తీసుకోవాలి. ఆ విరామంలో ఈ ప్రశ్నను మనల్ని మనం వేసుకోవాలి. ఆ ట్రాఫిక్ ఉదాహరణనే తీసుకుంటే, బహుశా వాళ్లకు ఏదైనా అత్యవసర పరిస్థితి ఉందేమో, నేను అలాంటి పరిస్థితిలో ఉంటే ఎలా ప్రవర్తించేవాడిని అని ఒక్క క్షణం ఆలోచిస్తే చాలు. అది మన కోపాన్ని పూర్తిగా తొలగించకపోయినా దాని తీవ్రతను ఖచ్చితంగా తగ్గిస్తుంది. హాని చెయ్యాలనే ప్రేరణను అరికడుతుంది. ఇదొక మానసిక కండరాన్ని నిర్మించడంలాంటిది. వాడగా వాడగా బలపడుతుంది.
అంటే సానుభూతి అనేది మనలో సహజంగా ఉండే గుణం మాత్రమే కాదు, మనం చైతన్యవంతంగా పెంపొందించుకోవాల్సిన నైపుణ్యం కూడా. మన అనుభవాన్ని ఒక గీటురాయిగా ఉపయోగించడం అనేది అద్భుతమైన ఆలోచన.
సరే, సానుభూతి అనేది అంతర్గత కారణం అనుకుందాం. మరి బాహ్య పర్యవసానాల గురించి ఏమిటి? ఈ శ్లోకాలు అక్కడికి వెళ్తున్నట్లు అనిపిస్తుంది. కర్మ గురించి మాట్లాడుతున్నాయి.
అవును, చర్చ అక్కడి నుండే తర్వాతి దశకు వెళ్తుంది. ఇక్కడొక వాక్యముంది. సుఖాన్ని కోరుకునే జీవులను దండంతో కొట్టేవాడు తాను సుఖాన్ని కోరుకున్నప్పటికీ మరణం తర్వాత సుఖాన్ని పొందలేడు. చూడండి, ఇక్కడ లాజిక్ చాలా సింపుల్. మనకు సుఖం కావాలి, కాని దానికోసం వేరే ప్రాణులను బాధపెడితే భవిష్యత్తులో మనకు సుఖం దొరకదు అంటున్నారు. మనం ఇతరులకు బాధను పంచి మనకు మాత్రం ఆనందం దక్కాలంటే ఎలా కుదురుతుంది?
అంటే ఇది ఎవరో పైన కూర్చుని లెక్కలు వేసి ఇచ్చే శిక్షలాంటిది కాదనమాట. ఇదొక సహజమైన కారణఫలిత సంబంధంలా అనిపిస్తుంది. మనం చేదు విత్తనం నాటి తీపి పండు కావాలని కోరుకోవటం లాంటిదా?
ఖచ్చితంగా. ఇది విశ్వంలో ఉన్న ఒక నైతిక సమతుల్యత. నిప్పును తాకితే కాలుతుంది అన్నంత సహజమైన నియమమిది. దీన్ని కేవలం మరణం తర్వాత వచ్చే ఫలితంలా చూడనక్కర్లేదు. దాని ప్రభావం తక్షణం కూడా ఉంటుంది. ఉదాహరణకు, ఆఫీస్లో ఒకరిపై కోపంతో ఒక కఠినమైన ఈమెయిల్ పంపామనుకోండి. ఆ క్షణానికి మనకు కోపం తగ్గినట్లు, ఏదో సాధించినట్లు అనిపించవచ్చు. కాని ఆ తర్వాత రోజంతా ఒక రకమైన అశాంతి. వాళ్ళు ఎలా స్పందిస్తారో, పై అధికారికి చెబుతారేమో అనే ఆందోళన. మనం పంపిన ఆ కఠినమైన మాటలు మన శాంతినే రోజంతా వెంటాడుతాయి. అదే కర్మ యొక్క తక్షణ ఫలితం.
అవును అవును.
ఇతరుల అశాంతిపై మన స్వంత శాంతిని నిర్మించుకోలేము అనేది దీనిలోని కీలకమైన విరుద్ధాంశం.
ఆ ఈమెయిల్ ఉదాహరణ అద్భుతంగా ఉంది. అది మన చర్యల యొక్క ప్రతిధ్వనిని స్పష్టంగా చూపిస్తోంది. మీరు చెప్పినట్లు ఆ ప్రతిధ్వని శారీరక హింసకు మాత్రమే పరిమితం కాదు. ఆ ఈమెయిల్ అనేది వాచిక హింసకు ఒక మంచి ఉదాహరణ. ఈ శ్లోకాలు కూడా సరిగ్గా ఆ అంశాన్ని ప్రస్తావిస్తున్నాయి కదా?
అవును, ఇది చాలా ముఖ్యమైన అంశం. హింస చాలాసార్లు చేతలకన్నా ముందు మాటలతోనే మొదలవుతుంది. ధమ్మపదం ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తుంది. ఎవరితోనో కఠినంగా మాట్లాడకు, లేదా ఆ మాటలే నీకు తిరిగి తగులుతాయి. వివాదాస్పదమైన మాటలు బాధాకరమైనవి, ఎందుకంటే ప్రతిగా నీకు దెబ్బలు తగులుతాయి. దీన్నే మనం బూమరాంగ్ ప్రభావం అంటాము. మనం ఒక దూకుడు మాటను బయటకు పంపిస్తే అది మరో దూకుడు మాటను ఆహ్వానించి మన దగ్గరికే తిరిగి వస్తుంది.
నిజమే. అంతేకాదు, మాటల హింస కొన్నిసార్లు శారీరక హింస కన్నా ప్రమాదకరమైంది కూడా. ఎందుకంటే దాన్ని మనం హింసగా గుర్తించం. నేను సరదాగా అన్నాను లేదా నిజమే కదా చెప్పాను అని మనల్ని మనం సమర్థించుకుంటాం. కాని ఆ మాటల వల్ల కలిగే గాయం చాలా లోతుగా, ఎక్కువ కాలం ఉంటుంది.
సరిగ్గా చెప్పారు.
వివాదాస్పదమైన మాటలు బాధాకరమైనవి అనే వాక్యం కేవలం వినేవారికి మాత్రమే కాదు, మాట్లాడే మనక్కూడా వర్తిస్తుంది. ఎందుకంటే అది మన శాంతిని కూడా హరిస్తుంది.
సరిగ్గా చెప్పారు. అది సంబంధాలను దెబ్బతీస్తుంది, నమ్మకాన్ని నాశనం చేస్తుంది. మనం ఒక వాదనలో గెలవాలని పరుషమైన మాటలు వాడతాం. బహుశా ఆ వాదనలో మనం గెలవచ్చు కూడా.
కాని ఆ గెలుపులో మనం మన ప్రశాంతతను, మన సంబంధాన్ని కోల్పోతాం. అదొక బాధాకరమైన విజయం. అందుకే ఈ శ్లోకాలు కేవలం శారీరక హింసను మాత్రమే కాకుండా మాటల హింసను, ఇంకా చెప్పాలంటే ఆలోచనల హింసను కూడా అరికట్టమని చెబుతున్నాయి. మన ఆలోచన, మాట మరియు చర్య, ఈ మూడింటిలోనూ అహింసను పాటించడమే సంపూర్ణమైన సాధన.
ఇప్పటివరకు మనం మన చర్యల గురించి, మాటల గురించి, వాటి పర్యవసానాల గురించి మాట్లాడుకున్నాం. అంటే బయటకు వ్యక్తమయ్యే వాటి గురించి. కాని మన లోపల జరిగే ప్రక్రియ గురించి ఏమిటి? మన ప్రతిస్పందనల గురించి. అక్కడే ఈ భాగంలోని అత్యంత శక్తివంతమైన రూపకం వస్తుందనుకుంటాను. చదును చేయబడిన లోహపు కుండ ఉపమానం. చదును చేయబడిన లోహపు కుండలా నువ్వు ప్రతిధ్వనించకపోతే నువ్వు నిర్బంధ విముక్తిని, నిర్వాణం పొందావు. ఈ అద్భుతమైన ఉపమానాన్ని కాస్త వివరిస్తారా?
ఇది ఈ మొత్తం చర్చ యొక్క శిఖరం లాంటిది. ఒక సాధారణ లోహపు కుండను కొడితే అది పెద్ద శబ్దం చేస్తుంది, ప్రతిధ్వనిస్తుంది, కంపిస్తుంది. కాని అదే కుండ పగిలిపోయినా లేదా లోపలికి నొక్కుకుపోయి చదునుగా మారినా దాన్ని కొట్టినప్పుడు శబ్దం రాదు. అది నిశ్శబ్దంగా ఉంటుంది. అదేవిధంగా ఒక వ్యక్తిని రెచ్చగొట్టినప్పుడు, అవమానించినప్పుడు లేదా విమర్శించినప్పుడు అతని మనసు కోపంతో, ప్రతీకారంతో లేదా బాధతో కంపించకపోతే ఆ వ్యక్తి ఒక ఉన్నతమైన మానసిక స్థితిలో నిర్వాణానికి దగ్గరగా ఉన్నాడని అర్థం. ఆ స్థితిలో ఉన్న ఒక భిక్షుము లేదా సాధకుడు బయటి ప్రపంచపు దాడులకు ప్రతిధ్వనించడు.
ఇది ఇది చాలా విప్లవాత్మకమైన ఆలోచన. అంటే శాంతి అనేది బయటి ప్రపంచాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవడం ద్వారా రాదు, బయటి ప్రపంచానికి మనం ప్రతిస్పందించే విధానాన్ని మార్చుకోవడం ద్వారా వస్తుందని దీని అర్థం. ఇది చాలా కష్టమైన పని కదా?
కష్టమైనదే, కాని అసాధ్యమైనది కాదు. ఇక్కడే ఈ చదును చెయ్యబడిన కుండ అనేది ఆధునిక మనస్తత్వశాస్త్రంలో చెప్పే ఎమోషనల్ రెగ్యులేషన్కి ఒక అద్భుతమైన ప్రాచీన రూపకం. బయటి ప్రపంచం మన బటన్లని నొక్కడానికి ప్రయత్నించినప్పుడు ఆ బటన్లనే తొలగించుకోవడం లాంటిది. శాంతి అనేది బయట నిశ్శబ్దముండటం కాదు, మన లోపల శబ్దం పుట్టకుండా చూసుకోవడం.
ఇక్కడ నాకొక సందేహం వస్తుంది. ఈ నిశ్చలతకు ఉదాసీనతకు మధ్య తేడా ఏమిటి? అంటే ప్రపంచంలో జరిగే అన్యాయాలను, బాధలను పట్టించుకోకుండా ఉండటమా, లేక వాటి ప్రభావానికి లోను కాకుండా ఉండటమా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఉదాసీనత అంటే నాకు సంబంధం లేదు అని తప్పుకోవటం. అది ఒక రకమైన అజ్ఞానం. కాని ఈ శ్లోకాలు చెబుతున్న నిశ్చలత అది కాదు. ఇది ప్రపంచంలో జరుగుతున్న దానిపట్ల పూర్తి ఎరుకతో ఉండటం, కాని దానికి బానిసలా ప్రతిస్పందించకుండా ఉండటం.
ఉదాహరణకు, ఒక వైద్యుడు రోగి బాధను చూసి తాను కూడా ఏడవడం మొదలుపెడితే అతను చికిత్స చేయలేడు. అతను రోగి బాధను అర్థం చేసుకుంటాడు, సానుభూతి చూపిస్తాడు, కాని భావోద్వేగాలకు లోను కాకుండా తన పని తాను చేస్తాడు. అదే నిశ్చలత. స్పష్టతతో, కరుణతో స్పందించడం, కాని కోపంతో, ద్వేషంతో ప్రతిధ్వనించకుండా ఉండటం.
అద్భుతమైన వివరణ. సరే, మనం ఈ చర్చను ముగించే ముందు వినేవారి కోసం వీటన్నిటినీ కొన్ని ఆచరణాత్మక అంశాలుగా సంగ్రహిద్దాం. రేపటి నుండి ఎవరైనా ఈ ఆలోచనలను తమ జీవితంలోకి తీసుకురావాలంటే వారు మొదలుపెట్టాల్సిన మూడు ముఖ్యమైన విషయాలేమిటి?
ఖచ్చితంగా. మొదటిది ఆత్మ సమాంతరత సాధన. మనం ఏదైనా మాట్లాడే ముందు లేదా చేసే ముందు, ముఖ్యంగా ఆన్లైన్లో ఒక కామెంట్ రాసే ముందు లేదా ఒక వాట్సాప్ మెసేజ్ ఫార్వర్డ్ చేసే ముందు ఒక్క క్షణం ఆగి, ఇదే మాట, ఇదే చర్య నాకు ఎదురైతే నేను ఎలా భావిస్తాను అని ప్రశ్నించుకోవాలి. ఈ యొక్క చిన్న విరామం చాలా అనర్థాలను ఆపగలదు.
ఇది చాలా ఆచరణాత్మకమైనది. ఆన్లైన్ ప్రపంచంలో ఇది మరింత ముఖ్యం. ఇక రెండవది?
రెండవది వివాదరహిత స్థితిని గుర్తించడం. మనమందరం వాదనలలో గెలవాలని కోరుకుంటాం. కాని పరుషమైన మాటలతో వాదన గెలవడం ఒక బాధాకరమైన విజయం అని గుర్తించాలి. ఆ గెలుపులో మనం ప్రశాంతతను కోల్పోతాం. కొన్నిసార్లు వాదనలో గెలవడం కన్నా ఒక సంబంధాన్ని కాపాడుకోవడం ముఖ్యం.
అవును, మనశ్శాంతిని కాపాడుకోవడం ముఖ్యం.
అంటే గెలుపు ఓటముల కన్నా సామరస్యానికి ఎక్కువ విలువ ఇవ్వాలి అన్నమాట.
ఇది యుద్ధంలో గెలిచి శాంతిని కోల్పోవడం లాంటిది. ఆ క్షణంలో గెలుపు ముఖ్యమనిపించినా దీర్ఘకాలంలో మన ప్రశాంతతే ముఖ్యం. చాలా మంచి పాయింట్. ఇక మూడవది.
మూడవది నిశ్చలతను పెంపొందించుకోవడం. ఇది ఆ చదును చేయబడిన కుండ ఉపమానం నుండి వస్తుంది. ఎవరైనా మనల్ని విమర్శించినప్పుడు లేదా అవమానించినప్పుడు వెంటనే ప్రతిస్పందించకుండా ఉండటాన్ని సాధన చెయ్యాలి. నాకు గుర్తుంది, ఒకసారి నా పని గురించి చాలా కఠినమైన విమర్శ వచ్చింది. నా మొదటి స్పందన తీవ్రమైన కోపం, నన్ను నేను సమర్థించుకోవాలనే తపన. కాని ఒక గంట తర్వాత ఆలోచిస్తే, ఆ విమర్శ నన్ను ఏమి చెయ్యగలదు? నా పని విలువ నాకు తెలుసుగదా అనుకున్నాను. ఆ క్షణంలో నా మనస్సు ఆ కుండలా శబ్దం చేయడం ఆపేసింది. ఇది ఒక్కరోజులో రాదు, కాని సాధన చేస్తే బయట ప్రపంచం మన అంతర్గత శాంతిని నియంత్రించలేని స్థితికి మనం చేరుకోగలం.
తిని గుర్తించి చివరికి చదును చేయబడిన కుండలాంటి అంతర్గత నిశ్చలతను చేరుకోవడం వరకు సాగిన ఈ ప్రయాణం ఎంతో విలువైనది. ఇది కేవలం హింసను నివారించడం మాత్రమే కాదు, మన అంతర్గత స్వేచ్ఛను, శాంతిని పెంపొందించుకునే ఒక మార్గం.
అవును, ఈ శ్లోకాలు మనకొక శక్తివంతమైన చట్రాన్ని అందిస్తాయి. దీనిపై ఆలోచించాల్సిన ప్రశ్నేమిటంటే, మనల్ని మనం సమానాంతరంగా ఉపయోగించుకోవాలనే ఈ ప్రాచీన బౌద్ధ ఆలోచనకు ప్రపంచవ్యాప్తంగా అనేక ఇతర తత్వశాస్త్రాలలో కనిపించే బంగారు నియమానికి, అంటే నీకు ఇతరులు ఏమి చెయ్యాలని కోరుకుంటావో నువ్వు కూడా వారికి అదే చెయ్యి అనే నియమానికి మధ్య పోలికలు మరియు తేడాలు ఏమిటి?
ధమ్మపదం యొక్క ఈ మానసిక విధానాన్ని, ముఖ్యంగా ప్రతిస్పందనను నియంత్రించడంపై పెట్టిన దృష్టిని అంత ప్రత్యేకంగా నిలిపేది ఏది?